నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా గండేపల్లి మండలం జెడ్ రాగంపేటలో పామాయిల్ వ్యవసాయ రైతులకు గత 2 సంవత్సరములుగా పంటకి పట్టిన సర్పిలాకారపు తెల్లదోమ తెగులు పట్టి పీడించడంతో రైతులు ఎన్ని మందులు ఇచ్చినా నివారించలేకపోతున్నామని అంటున్నారు. ఈ సందర్భంగా క్రాప్ అడ్వైజర్ N.S చక్రధర్ మాట్లాడుతూ సాధారణంగా ఈ వ్యాధిని మందులు పిచికారీ ద్వారా నివారించవచ్చని, ఈ పామాయిల్ తోటకు మందులు స్ప్రే చేయడానికి వీలు కాకపోవడంతో నూతనంగా తానోస్ అనే కంపెనీ డ్రోన్ సహాయంతో పామాయిల్ పిచికారీ సులభంగా చేయొచ్చని అడ్వైజర్ N.S చక్రధర్ సలహాలు సూచనలు మేరకు జెడ్ రాగంపేట గ్రామంలో కురుకూరి శ్రీనివాస్ వారి పామాయిల్ తోటలో ఒక ఎకరాకు డ్రోన్ సహాయంతో తెల్లదోమ తెగులకు స్ప్రే చేయడం జరిగిందని అన్నారు.
నమస్తే అండి. జగ్గంపేట మండలం జడ్రాగంపేట నుంచి మాట్లాడుతున్నామండి. నా పేరు ఎన్.ఎస్ చక్రధర్. నేను ఒక క్రాప్ అడ్వైజర్ని. ఈరోజు ఈ గ్రామంలో మనం చూసుకున్నట్లయితే ఈ ఆయిల్ పామ్ క్రాప్లో ముఖ్యంగా ఈ తెల్లదోమ, సర్పిలాకార తెల్లదోమ, దీన్ని రూగోస్ అంటాం. ఇది చాలా రైతులని చాలా ఇబ్బంది పెడతా ఉంది. ఈరోజు ఆయిల్ పామ్లో చాలా విస్తారంగా ఇది వచ్చి ఆయిల్ పామ్ దిగుబడి మరి గత 2 సంవత్సరాల నుంచి కూడా గణనీయంగా పడిపోవడం జరిగింది. కాబట్టి దీనిని మనం నివారించాలంటే మరి ఈరోజు ఈ ఆయిల్ పామ్లో మన స్ప్రేయింగ్ చేయడానికి అవకాశం లేదు. కాబట్టి ఈ థానోస్ మన టెక్నాలజీస్ అనే కంపెనీ డ్రోన్తో ఈ యొక్క ఆయిల్ పామ్లో ఈ తెల్ల సర్పిలాకు దోమను అరికట్టడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. దీన్ని నివారించడానికి ఈరోజు వీళ్ళు ఇక్కడ మన శ్రీనివాసరావు గారు ఈ పొలం ఏంది, ఈయన ఈ పొలానికి ఈయన అండర్లో ఈ కంపెనీ వాళ్ళు ఒక ఎకరానికి డెమో చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మనం ఇక్కడికి వచ్చామండి. Thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు సాయి రెడ్డి. థానోస్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్లో డ్రోన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో వర్క్ చేస్తాను. సో మా కంపెనీ వచ్చేసి drone manufacturing and selling, also services కూడా ప్రొవైడ్ చేస్తాం మేము. సో ఎకరానికి 10 లీటర్స్ కెపాసిటీ ట్యాంక్తో మేము అనేది స్ప్రే చేస్తామండి. సో ముందు మీరైతే ఎకరానికి 100 నుండి 150 లీటర్లు స్ప్రే చేస్తారు. సో ఇప్పుడు ఏంటంటే డ్రోన్ ద్వారా 10 లీటర్లలోనే ఎకరం మొత్తం స్ప్రే చేసుకోవచ్చు. ఇప్పుడు రేపు మనకి ఏంటంటే ఫార్మర్ల దగ్గర లేబర్ ఎవరు దొరకరు, వాటర్ మోయడానికి ఇబ్బంది. సో 100 లీటర్లు మోసి కొట్టాలి అంటే ఫార్మర్కి, ఫార్మర్ ఫ్యామిలీకి చాలా ఇబ్బంది అవుతుంది. అదే 10 లీటర్ల కెపాసిటీ ఉంటే ఒక 2 కడవలు తీసుకుని వచ్చి 2 ఎకరాలు కొట్టుకుని వెళ్ళిపోవచ్చు సింపుల్గా. వాన పడ్డా కూడా ఒక అరగంట టైం ఉంటే అరగంటలో 2 ఎకరాలు కొట్టుకుని ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితిలో ఇప్పుడు ఉన్నాం మనం. లేదంటే లేబర్ పైన డిపెండ్ అవ్వడం కానీ, ఆ లేబర్కి డబ్బులు ఇచ్చిన తర్వాత ఆయన ఇయ్యాలా రేపు అని చెప్పడే అదంతా ఏమి ఉండదు. ఇప్పుడు డ్రోన్తో మీరు స్ప్రే చేసుకున్నట్టయితే మనం 6 ఎకరంలో 2 గంటలో 6 ఎకరాలు 7 ఎకరాలు అలా స్ప్రే చేసుకోవచ్చు. ఒక ఎకరం వచ్చేసి మనకు 6 నుండి 10 నిమిషాలు అయిపోతుంది.
నమస్తే అండి, జగ్గంపేట మండలం జడ్రాగంపేట నుంచి మాట్లాడుతున్నామండి. నా పేరు ఎన్.ఎస్ చక్రధర్. నేను ఒక క్రాప్ అడ్వైజర్ని. ఈరోజు ఈ గ్రామంలో మనం చూసుకున్నట్లయితే ఈ ఆయిల్ పామ్ క్రాప్లో ముఖ్యంగా ఈ తెల్లదోమ, సర్పిలాకార తెల్లదోమ, దీన్ని రూగోస్ అంటాం. ఇది చాలా రైతుల్ని చాలా ఇబ్బంది పెడతా ఉంది. ఈరోజు ఆయిల్ పామ్లో చాలా విస్తారంగా ఇది వచ్చి ఆయిల్ పామ్ దిగుబడి మరి గత 2 సంవత్సరాల నుంచి కూడా గణనీయంగా పడిపోవడం జరిగింది. కాబట్టి దీనిని మనం నివారించాలంటే మరి ఈరోజు ఈ ఆయిల్ పామ్లో మన స్ప్రేయింగ్ చేయడానికి అవకాశం లేదు. కాబట్టి ఈ థానోస్ మన టెక్నాలజీస్ అనే కంపెనీ డ్రోన్తో ఈ యొక్క ఆయిల్ పామ్లో ఈ తెల్ల సర్పిలాకు దోమను అరికట్టడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. దీన్ని నివారించడానికి ఈరోజు వీళ్ళు ఇక్కడ మన శ్రీనివాసరావు గారు ఈ పొలం ఏంది, ఈయన ఈ పొలానికి ఈయన అండర్లో ఈ కంపెనీ వాళ్ళు ఒక ఎకరానికి డెమో చేస్తున్నారు. కాబట్టి ఈ రోజు మనం ఇక్కడికి వచ్చామండి. Thank you. గాలి లేదు, గాలి.
వెళ్ళిపోయినా చివరి వరకు.